Bigg Boss హౌస్లో ఫస్ట్ ఫినాలే అయిన అర్జున్ అలాగే ఫస్టే వచ్చేసాడు కదా. 6th ప్లేస్లో ఉన్న అర్జున్ ఫస్ట్ అయితే వచ్చేసాడు. ఎనీవే బిగ్ బాస్ బజ్లో ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అనేది కామన్గానే అడుగుతారు. అలాగే అడిగారు అనుకోండి, గీతు రాయల్ అయితే అడిగింది క్వశ్చన్స్. అందులో షాకింగ్ క్వశ్చన్స్ ఉన్నాయి కొన్ని అయితే, అవేంటో అనుకుంటున్నారో మీరైతే చూడండి. ఎనీవే చాలామంది ఈ విషయం బయటికి రాలేదేంటి అనుకుంటున్నారు. అర్జున్ యాక్చువల్లీ రియల్గా మాట్లాడొచ్చు, కానీ అక్కడెక్కడ చెప్పాడు అనేది అయితే ఫ్యాక్టే కదా. ఆ క్వశ్చన్ అయితే రేస్ చేసింది గీతు రాయల్. అమర్ గురించి ఏమో శివాజీ సార్ దగ్గర, శివాజీ సార్ గురించి అమర్ దగ్గర, అంటే అక్కడిక్కడ ఫ్లిప్ అవుతారు కదా, మీరు ఎందుకు అలా చేశారు అని చెప్పి అయితే క్లారిటీగా అడిగింది. దానికి అర్జున్ సమాధానం అయితే ఇచ్చాడు. ఎనీవే పల్లవి ప్రశాంత్ గురించి చీటికి మాటికి ఏడుస్తాడని అయితే ఇచ్చాడు. ఎనీవే తినైతే టాప్ 2 అండ్ 3లో ఉంటాడు అనుకుంటున్నాడు. అదైతే కన్ఫర్మ్ కదా, ఎందుకంటే బయట షూ చూసి వచ్చాడు కదా అర్జున్ అయితే. ఎనీవే అమౌంట్ ఇస్తే తీసుకుందాం అని అయితే అనుకున్నాడు అనేది క్లారిటీగా అర్జున్ అయితే చెప్పాడు. ఎనీవే 6th ప్లేస్లో ఎలిమినేట్ అవడం అనేది తనకి ఇష్టం లేదు అనేది కూడా క్లారిటీ ఇచ్చాడు. ఎందుకు యాక్చువల్లీ ఫస్ట్ 3 ప్లేసెస్లో అయితే చాలామంది అనుకున్న ఉద్దేశం ప్రకారం చూసుకుంటే మనం యావర్ అలాగే పల్లవి ప్రశాంత్, శివాజీ సార్ వీళ్ళ ముగ్గురు ఉన్నారనేది అయితే మనకి కన్ఫర్మ్ వచ్చింది. బజ్ ఇంటర్వ్యూతో బిగ్ బాస్కి బాయ్ చెప్పిన Arjun. Anyway please subscribe my channel.